రేషన్ కార్డ్ సర్వీసెస్లో భాగంగా మనకి 7 రకాలు అనేది ఆప్షన్ అనేది ఎనేబుల్ చేశారు కదా. అందులో మెంబర్ అడిషన్ రైస్ కార్డ్ సంబంధించి మరొక కేసెస్ సంబంధించి అంటే మరొక విధమైనటువంటి కేసు అయితే రావడం ఉంది. అలాంటి కేసెస్ అనేది ఏ విధంగా సాల్వ్ చేయాలి, అలాగే వీళ్ళకి చేయడానికి అవకాశం ఉందా అని చెప్పేసి ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి కేసు ఏంటంటే మనకి రేషన్ కార్డులో భర్త ఉన్నాడు, భార్య పిల్లలు లేరు. సో భర్తకు అనేది రేషన్ కార్డులో సెల్ఫ్ ఉంది. సో భార్య పిల్లల్ని యాడ్ చేయడానికి అవకాశం ఉందా లేదా అని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తానండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ 10 మందికి అయితే షేర్ చేయడం జరుగుతుందండి. సో నేను భర్త యొక్క డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ బేసిక్ డీటెయిల్స్ మొత్తం అనేది ఇక్కడ ఎంటర్ చేస్తున్నానండి. ఇలాంటి కేసెస్లో మనకి రేషన్ కార్డ్ అనేది చేయడానికి పాసిబుల్ అయితే అవుతుందా లేదా మనం లాస్ట్లో అయితే చూద్దామండి. సో ఒకవేళ కాకుంటే వీళ్ళకి ఏ విధంగా చేయాలని కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, అందులో జాయిన్ అయ్యి డైరెక్ట్ నాతో కాంటాక్ట్ అవ్వండి. ఏ విధంగా చేసుకోవాలని చెప్పి చెప్తాను. ఇక్కడ నేను బేసిక్ డీటెయిల్స్ అన్ని ఇక్కడ ఎంటర్ చేస్తున్నానండి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క వీడియో అనేది క్లియర్గా అర్థమయ్యే విధంగా మీ ముందుకైతే తీసుకొస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ వచ్చినైతే ప్రతి ఒక్క ఫ్యామిలీకి వీడియోస్ అనేది షేర్ చేయండి. గ్రామ సచివాలయంలో జరిగే ప్రతి అప్డేట్ అనేది చాలామంది ప్రజలకి వాలంటీర్ వ్యవస్థ లేకపోవడం వల్ల తెలియడం అయితే లేదండి. సో తెలియాలనే ఉద్దేశంతోనే సచివాలయం యొక్క ఎంప్లాయీస్ యొక్క పర్మిషన్ ద్వారా మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. దయచేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. సో ఇక్కడ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత మరొక వీడియోలో మీకు సెల్ఫ్ వచ్చేసి వైఫ్ ఉంది, అలాగే ఇక్కడ మనకి హస్బెండ్ వచ్చేసి ఎన్ని ఉంది, వాళ్ళకు కూడా ఏ విధంగా చేయాలి, యాడ్ చేయాలంటే రేషన్ కార్డు అని చెప్పేసి కూడా నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. డీటెయిల్స్ అని ఇచ్చి కంటిన్యూ క్లిక్ చేసిన వెంటనే మనకి అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ యాన్యువల్ ఇన్కమ్ అనేది మీరు వాట్సాప్ ద్వారా చేసిన కూడా 80,000 మాత్రమే అయ్యండి, మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ స్కీమ్ ఎలిజిబిలిటీ, మీకు రైస్ కార్డ్ అప్లై చేసేటప్పుడు స్కీమ్ ఎలిజిబిలిటీ అని చెక్ చేసుకొని రైస్ కార్డ్ అని అప్లై చేసుకోండి, లేకుంటే ప్రాబ్లం. అది కూడా ఎట్లా అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తానండి. మనకి 6 టైప్ ఎలక్షన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకి క్లస్టర్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. సో హ్యాబిటేషన్ దగ్గర మనం విలేజ్ అనేది చేస్తున్నాము, కానీ సచివాలయంలో అప్లై చేసేటప్పుడు ఇక్కడ క్లస్టర్ అని మెన్షన్ చేయాలంటే ఏ క్లస్టర్కి వీళ్ళు మ్యాప్ చేయాలి అని చెప్పేసి డైరెక్ట్గా క్లస్టర్ అనేది ఎంటర్ చేస్తాం. సో ఎంటర్ చేసిన వెంటనే రైస్ కార్డ్ ఫ్యామిలీ డీటెయిల్స్ అంటే ఇక్కడ మనకి రైస్ కార్డులో పర్సన్ ఒక్కడే ఉన్నాడు, అంటే భర్త మాత్రమే ఉన్నాడు, భర్తకు సెల్ఫ్ ఉంది. సో ఇప్పుడు భార్యను అలాగే కూతుర్ని యాడ్ చేస్తున్నాం. సో ఇలాంటి కేసెస్ వాళ్ళకి రేషన్ కార్డులో యాడ్ అవుతుందా లేదా అని చెప్పేసి ఇప్పుడు మనం చూద్దామండి. సో ఇప్పుడు నేను భార్య అనేది యాడ్ చేస్తున్నాను. సో భార్యని యాడ్ చేసినప్పుడు ఇక్కడ మనకి రిలేషన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో మనకి రిలేషన్ వైఫ్ ఉందా లేదా ఈ ఆప్షన్లో, ఈ కేసెస్లో ఉన్న వాళ్ళకి రేషన్ కార్డులో భర్త ఉన్నాడు, భర్త యొక్క రేషన్ కార్డులో భార్యను అలాగే కూతుర్ని యాడ్ చేయాలనుకుంటున్నాం, చిల్డ్రన్స్ని, ఎనీవన్ చిల్డ్రన్స్ని యాడ్ చేయాలనుకుంటున్నాం. అలా యాడ్ చేయాలనుకున్నప్పుడు ఇక్కడ రిలేషన్ అనేది చూపిస్తుందా లేదా అంటే మనకి వైఫ్ అనే రిలేషన్ చూపించాలి. అసలు ఆప్షన్ చూపిస్తుందా లేదా ఇప్పుడు మనం చూద్దాం. సో నేను డీటెయిల్స్ అనేది ఎంటర్ చేస్తున్నాను, అలాగే ఇక్కడ వాళ్ళ యొక్క నేమ్ కూడా మెన్షన్ చేస్తున్నానండి. సో మెన్షన్ చేసి ఇక్కడ వాళ్ళ యొక్క డీటెయిల్స్ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను. సో దయచేసి ఇలాంటి కేసెసే కాకుండా మరికొన్ని కేసెస్ అనేది మనకి రేషన్ కార్డులో హస్బెండ్కి వచ్చేసి ఎన్ఏ ఉంది, అలాగే వైఫ్కి వచ్చేసరికి సెల్ఫ్ ఉంది. ఇలాంటి కేసెస్ వాళ్ళకి యాడ్ చేసుకోవచ్చు. రిలేషన్షిప్ అనేది ఎన్ఏ ఉంది కాబట్టి హస్బెండ్కి నో ప్రాబ్లం. మనకి ఇలాంటి కేసెస్లో ఉన్న వాళ్ళకి సెల్ఫ్ లేడీస్కి ఉంది కాబట్టి యాడ్ అవ్వడం జరుగుతుంది. యాడ్ అయినప్పుడు వాళ్ళకి ఈకేవైసీ ఏ విధంగా చేయాలని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను, ఓకేనా? వాళ్ళకి రిలేషన్ అనేది తప్పు ఉంది కాబట్టి వాళ్ళకి ఈకేవైసీ ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. సో ఇక్కడ మనకి ఇక్కడ మెయిన్గా డీటెయిల్స్ అని ఇచ్చిన తర్వాత ఇక్కడ మొబైల్ నెంబరు, అలాగే యాడ్ టైప్ అని చెప్పేసి ఇక్కడ మీరు మొబైల్ నెంబర్ అయితే కంపల్సరీ ఇవ్వండి, మర్చిపోకండి. సో మొబైల్ నెంబర్ మీరు ఏదైతే వాడుతున్నారో వాడుకున్నటువంటి మొబైల్ నెంబర్ అనేది కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది. దయచేసి ఆ విషయాన్ని మీరు గమనించాలి. సో రేషన్ కార్డు సంబంధించి ఏ చిన్న డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది కింద డిస్క్రిప్షన్లో, అక్కడ జాయిన్ అయ్యి డైరెక్ట్ నాతో కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ నేను మ్యారేజ్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది, ఫీమేల్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ చాలా important, gender date of birth చాలా ఇంపార్టెంట్ అండి, ఇది మర్చిపోకండి. మనకి ఇక్కడ ముఖ్యంగా రేషన్ కార్డు అప్లై చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే gender, date of birth, relation. So ఇక్కడ మనకి రిలేషన్ అనేది వైఫ్ అని లేదు. సో ఇక్కడ మనకి daughter, daughter in law, father, father in law, అలాగే grand daughter, so grand mother, అలాగే గ్రాండ్ ఫాదరు, అలాగే హస్బెండ్, అలాగే mother, mother in law, NA, self of, son, son in law. So మనకి ఇక్కడ వైఫ్ అనే ఆప్షన్ లేదు. సో ఇలాంటి కేసెస్ వాళ్ళకి రేషన్ కార్డులు యాడ్ చేయాలంటే యాడ్ చేయాలని కుదరదు. సో ఇప్పుడు మీకు చూపిస్తా ఏ విధంగా మెసేజ్ వస్తుంది అనేది. ఇక్కడ మనం ఎన్నిసార్లు చెక్ చేసినా కూడా ఇక్కడ మనకి వైఫ్ అనే ఆప్షన్ అనేది లేదు. సో ఇక్కడ ఎన్ఏ అని పెడితే not available అనమాట. సో నేను ఎన్ఏ అని పెట్టి అలాగే కొడుకును కూడా యాడ్ చేసి ఇక్కడ షో పేమెంట్ మీద క్లిక్ చేసి ఫర్దర్గా నేను క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఒక మెసేజ్ అలర్ట్ వస్తుంది. సో ఇలాంటి కేసెస్ వాళ్ళకి ఏ విధంగా తీసుకోవాలి, ఎలా అప్లై చేయాలి, అలాగే వీటి యొక్క డేటా ఏ విధంగా సబ్మిట్ చేయాలని చెప్పేసి మీకు డౌట్ ఉంటే కనుక నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వాట్సాప్ గ్రూప్లో లింక్ జాయిన్ ఉంది, అందులో జాయిన్ అయ్యి డైరెక్ట్ అడగండి. సో ఈ అప్లికేషన్ సబ్మిట్ చేయాలంటే వేరే ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఆప్షన్ ఏదనేది ఇందులో మీకు చెప్పనండి. సో మీరు మీకు అవసరము అనుకుంటే ఇలాంటి కేసెస్ వాళ్ళు ఉన్నారు అనుకుంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో అలాగే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి డైరెక్ట్ నాతో కాంటాక్ట్ అవ్వండి, మీకు తెలియజేస్తాను. సో నేను ఒకటికి రెండుసార్లు చెక్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఎటువంటి ఆప్షన్ వైఫ్ అనేది లేదు. ఇక్కడ ఓన్లీ హస్బెండ్ సెల్ఫ్ ఉన్నాడు కాబట్టి ఇలాంటి కేసెస్ అనేది రేషన్ కార్డు యాడ్ చేయడానికి ఇంపాసిబుల్ అండి, చేయడానికి అవకాశం లేదు. అంటే వేరే ఆప్షన్ పెట్టి చేస్తే గిన అవుతుంది, బట్ ఆప్షన్ అనేది పెట్టినప్పుడు ఈకేవైసీ కాకపోతే అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. సో అప్లికేషన్ రిజెక్ట్ కాకుండా వేరే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఈకేవైసీ చేసే విధానం ఏ విధంగా చేయాలని చెప్పేసి మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే నాతో కాంటాక్ట్ అవ్వండి. సో మీకు ఎలా చేసుకోవాలి ఏంటని చెప్పేసి చెప్తాను. సో ఇది ఎందుకంటే పబ్లిసిటీ వీడియోలో మనం వీడియో చేసేటప్పుడు పబ్లిసిటీ అనేది చేయకూడదు. సో ఇలాంటి కేసెస్ వాళ్ళకి మనం ఏ విధంగా చేయాలని చెప్పేసి గ్రామ సచివాలయంలో ఉండే ఎంప్లాయీస్ని కన్సల్ట్ అయ్యి, సో వాళ్ళు చెప్పిన విధంగా ఫాలో అయ్యి మనము మన యొక్క రిలేషన్ చేంజ్ చేసుకొని యాడ్ చేసుకొని తర్వాత మన మొబైల్ అప్లికేషన్లో రిలేషన్ చేంజ్ చేసుకొని ఈకేవైసీ చేసుకోవచ్చు అనమాట. సో ఎలా చేసుకోవాలి ఏంటి అని మొత్తము మీకు నన్ను కాంటాక్ట్ అయితే మీకు చెప్తానండి. సో ఈ విధంగా మనకి హస్బెండ్ సెల్ఫ్గా ఉంటే భార్యను పిల్లల్ని అయితే యాడ్ చేయడానికి అవకాశం ఉంది. అంటే భార్యని యాడ్ చేయడానికి అవకాశం లేదు, కానీ పిల్లల్ని యాడ్ చేయొచ్చు, అంటే చిల్డ్రన్స్ యాడ్ చేయవచ్చు. సో మనము భార్యను యాడ్ చేయడానికి పాసిబిలిటీ కాదనమాట. సో ఇక్కడ వేరే విధంగా మనం చేసుకోవచ్చు. అది ఎలా చేయాలని చెప్పేసి మీకు కావాలనుకుంటే ఇన్ఫర్మేషన్ నాతో కాంటాక్ట్ అవ్వండి. సో ఇప్పుడు మనం చూద్దామండి, ఈ అప్లికేషన్ నేను సబ్మిట్ చేసి చూపిస్తాను. సో మీకు ఎందుకు ఇలా చెప్తున్నా అంటే ఇలాంటి కేసెస్ చాలా ఉన్నాయండి, మేము చాలా చేశాము కూడా. సో చాలా అప్లికేషన్లు ఇప్పుడు కూడా రావడం జరిగింది, గతంలో చేయడం జరిగింది, ఇప్పుడు కూడా అప్లికేషన్ రావడం జరిగింది. సో ఇలాంటి కేసెస్ అన్ని క్లియర్ చేయడానికి మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నాతో అయితే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? సో ఇక్కడ నేను డేటా అనేది మొత్తం ఎంటర్ చేసి షో పేమెంట్ మీద క్లిక్ చేస్తే ఎలాంటి మెసేజ్ వస్తుంది? సో ఇక్కడ మనకి వైఫ్ అనే ఆప్షన్ లేదు, షెల్ఫ్ ఆఫ్ పెట్టినా రాదు. సో వేరే ఆప్షన్స్ పెడితే రీకేవ్ చేసేటప్పుడు ఏమన్నా రిజెక్ట్ అయ్యి పెండింగ్ పెండింగ్ అని చెప్పేసి వస్తుందని చెప్పేసి అదొక భయం. సో ఇలాంటి కేసెస్కి ఇప్పుడు చూద్దామండి. మనం సబ్మిట్ చేసే అప్లికేషన్ అనేది రిలేషన్ అనేది సెల్ఫ్ ఆఫ్ పెట్టానండి. పెట్టి షో పేమెంట్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే there most actually by one member already self off, అంటే ఆల్రెడీ వన్ మెంబర్ సెల్ఫ్ ఉన్నారు, ఇది తీసుకునే లేదని చెప్పేసి అన్నారు. అలాగే ఎన్ఏ కూడా సెలెక్ట్ చేశాను. ఎన్ఏ సెలెక్ట్ చేసిన వెంటనే షో పేమెంట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి అప్లికేషన్ ఫామ్ అనేది మనకి ఇక్కడ చూడండి, మనకి member addition to marriage relation should be husband కానీ, సన్ ఇన్ లా కానీ, వైఫ్ కానీ, డాటర్ ఇన్ లా కానీ ఇవి ఉంటే మాత్రమే మనము రేషన్ కార్డులు యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే భర్త సెల్ఫ్గా ఉంటే ఈ ఆప్షన్స్ హస్బెండ్ కానీ, సన్ ఇన్ లా కానీ, వైఫ్ కానీ, డాటర్ ఇన్ లా కానీ పెట్టుకొని మనం చేసుకోవచ్చు అని చెప్పేసి మెసేజ్ క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి కేసెస్ వాళ్ళకి ఈ విధంగా మాత్రమే చేసుకోవడానికి అయితే అవకాశం లేదు. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే, ఇలాంటి కేసెస్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే, డౌట్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదండి ఈ వీడియో అప్డేట్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching.